హాయ్ హలో నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబీహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనము ములక్కడ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం నేర్చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ ఒక ముప్పై కేజీ చికెన్ అయితే తీసుకొని ఇలా సన్నగా కట్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ ఆనియన్స్, అలాగే ఇలా ములక్కడలు ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసాను. అలాగే ఒక టమాటా, కొంచెం పెరుగు అనమాట. నేనైతే చికెన్ అంతా కూడా కొంచెం మీడియం సైజ్గా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే బాగా శుభ్రంగా కడిగి ఇందులో మనం కొంచెం పసుపు, అలాగే ఇక్కడ మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఇక్కడ కొంచెం గరం మసాలా పౌడర్, ఇంకొంచెం ధనియా పౌడర్, అలాగే ఇక్కడ కొంచెం పెరుగు అనేది యాడ్ చేసేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి, ఎక్కువ అయిన అవసరం లేదు. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్నాక టెన్ టు ఫిఫ్టీన్ మన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో అయితే ఆయిల్ యాడ్ చేసేసుకోండి. నాన్ వెజ్ కర్రీకి అనేసరికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే ఉంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే మనకు నీచు స్మెల్ అనేది నాన్ వెజ్ కర్రీలో ఏ కర్రీలో అయినా సరే రాదనమాట. నేను ఇందులో ఇంకా చెక్క, లొంగ ఇవన్నీ కూడా వేసేసుకొని, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇందులో ఇలా మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఎప్పుడైనా సరే ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఇలా ఫ్రై అయిపోతేనే మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేనైతే కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను. ఆల్రెడీ మనం అక్కడ కొంచెం చికెన్లోనే అలా వేసి మెల్ట్ చేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు మనం టమాటా అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఈ ఫ్రై అయిపోయింది దానిలో ఇప్పుడు మనం ఇలా ఇందాక పక్కన పెట్టేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా.
ఈ మసాలా ఇదంతా కూడా పట్టేంత వరకు చికెన్కి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఒక నిమిషం పాటు బాగా కుక్ అయిపోతే ఇందులోనే ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అయిపోయింది. ఎందుకంటే మనం పెరుగు వేసాం కాబట్టి చికెన్లో నుంచి ఆటోమేటిక్గా వాటర్ అనేది వస్తుంది. ఇందులో నేను కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక చూసారు కదా, త్రీ మినిట్స్ ఆగాక నేను మూత తీసాను. చూసారు కదా చికెన్ కర్రీలో ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు నేను ఇలా ములక్కడలన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. మనం ముందుగానే చికెన్తో పాటు ములక్కడలు మసాలాలో కలిపి వేసేస్తే ములక్కడలంతా కూడా స్మాష్గా అయిపోతాయి అన్నమాట. అందుకే మేము చికెన్ కొంచెం బాయిల్ అయిపోయాక ములక్కడలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ములక్కడలు అయితే మసాలా ఉండి చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు నేను ఇందులో ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. ఎక్కువ వాటర్ వేస్తే మనకు కర్రీలో అనేది టేస్ట్ బాగోదన్నమాట. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా ఉంటే యాడ్ చేసుకోండి. ఒకవేళ వద్దనుకున్నట్లయితే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా అనేది వేసుకొని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. చూసారు కదా, ఇక్కడ ఈ చికెన్ అలాగే ఈ ములక్కడలు ఈ వాటర్లో డిప్ అయ్యేంత వరకు కూడా మనం బాగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక గ్లాసు. ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చూసారు కదా, కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కాకపోతే ఇంకొంచెం గ్రేవీ అనేది థిక్గా రావాలనుకుంటే మనకు ఒక టూ మినిట్స్ వరకు మూత తీసేసి ఇలా కుక్ చేసుకోవచ్చు అన్నమాట. నేనంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, నేను ఫోర్ మినిట్స్ ఆగాక మూత తీసాను. కర్రీ అయితే మంచిగా రెడీ అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారు కదా, ఇది రైస్లోకి అలాగే రోటీ చపాతీలోకి చాలా బాగుంటుంది కర్రీ అయితే. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ కర్రీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.